వారిని హిందువులు ఆరాధిస్తున్నారు, కానీ గ్రంథాల్లో ఎక్కడ కూడా సాయిబాబా దేవుడు అని లేదు. సాయిబాబా ఎవరు అంటే పద్దెనిమిది వందల ముప్పై ఆరులో జన్మించి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో చనిపోయారు. ఆయన అసలు పేరు సైఫుద్దీన్ బాబా. ఆయన ఒక ముస్లిం కుటుంబంలో పుట్టారు. నేను దేవుడని ఎక్కడ చెప్పలేదు. సాయిబాబా అనునిత్యం మూడు మంత్రాలు చెప్పేవారు. సబ్కా మాలిక్ ఏక్ హై, అల్లా మాలిక్ అల్లా భలా కరేగా. నేను అడుగుతున్నాను మా పండిత్ రాజశేఖర్ శర్మ సిద్ధాంతి గారిని, సాయిబాబా వారు సబ్కా మాలిక్ ఏక్ హై అన్నారా లేక సబ్కా మాలిక్ మై అని చెప్పారా? అంటే ఏక్ హై అని చెప్పారు. ఆయన నిజంగా గౌరవించాలంటే మనము సాయిబాబాని ఆరాధించకూడదు, సాయిబాబాని పుట్టించినటువంటి ఆ పైనున్న దైవాన్ని ఆరాధించాలి. శ్రీ సాయి లీలామృతం, రచన ఎక్కిరాల భరద్వాజ, పేజ్ నెంబర్ పద్దెనిమిది నుండి ఇరవై రెండు మీరు పరిశీలించినట్లయితే సాయిబాబా ఐదు పూటలు నమాజ్ చేసేవాడు అని రాయడం జరిగింది. సాయిబాబా the master, Rachana Ekkirala Bharadwaj, page number పద్దెనిమిది, పేజ్ నెంబర్ రెండు వందల ఇరవై ఎనిమిది, పేజ్ నెంబర్ రెండు వందల ముప్పై ఐదు మీరు చూసినట్లయితే సాయిబాబా చెప్పారు, నేను కేవలం ఒక దేవుని దాసుని మాత్రమే, ఒక పేద ఫకీరుని మాత్రమే, నేను ఐదు పూటలు నమాజ్ చేస్తాను, నేను ఒక మనిషిని మాత్రమే అని చెప్పారు. కానీ నేను దేవుణ్ణి అని సాయిబాబా వారు ఎక్కడ కూడా చెప్పలేదు. ఈ విషయం
అయిపోయి.
వాస్తవంగా సాయిబాబా వారిని హిందూ